శివుణ్ణి ముందుగా మొక్కాలనిపిస్తుందమ్మా. మన సంస్కృతి మనం మర్చిపోతున్నాం, ముఖ్యంగా ఆడవాళ్ళు మర్చిపోతున్నారు. పూజలు చేయడం అనేది ఒక సంస్కృతి ఉండేది అనేది మర్చిపోతున్నారు. ఇప్పుడు మన తమన్ గారు చూపించిన మ్యూజిక్ గాని, ఆడవాళ్ళు పూజలు చేయడం గాని ఒక సంస్కృతి. మన కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్ నుంచి తమిళనాడు వరకు శివుణ్ణి పూజించే భక్తుడు అఖండ రేపు తాండవం, మహాతాండవం ఆడబోతుంది ఐదో తారీఖున. మరి ఎట్లా ఉండబోతుందో ఈ రోజు ఆ సాంగ్ చూస్తుంటే ఒళ్ళంతా పులకరించిపోతుందమ్మా. శివభక్తుడు శివం ఓం నమ శివాయ అనాలనిపిస్తుంది. అంత బ్రహ్మాండంగా ఉందమ్మా సాంగ్ గాని అది గాని వాతావరణం, మా బాలయ్య గారి లుక్కులు గాని. జై బాలయ్య. నిజంగా బోయపాటి గారికి సెల్యూట్. నిజంగా శివతాండవం అనేది ఆడబోతుంది. మొన్న రీసెంట్ గా జమ్మూలో కులం అడిగి కులం అడిగి చంపిన నీచుళ్ళకి రేపు గుణపాఠం డిసెంబర్ ఐదున అవబోతుంది. చాలా చాలా హ్యాపీగా ఉందమ్మా. శివతాండవం ఆడబోతున్నాం రేపు ఐదో తారీఖున. శివభక్తులే కాదు, బాలయ్య ఫ్యాన్సే కాదు, భారతదేశం భారతదేశం మొత్తం మహాకుంభమేళ జరగబోతుంది. తలుచుకుంటేనే ఒక హ్యాపీనెస్ అనిపిస్తుంది. ఒక చరిత్ర అనేది ఏడు తరాలు గుర్తుంచుకుంటారంటారు. మా ఎన్టీ రామారావుని ఎలా గుర్తుంచుకున్నారో మరో వంద తరాలు, మా బాలయ్యని కూడా మరో వంద తరాలు గుర్తుంచుకునేలాగా ఈ అఖండ తాండవం ఆడబోతుంది. మహాకుంభమేళ జరగబోతుంది. శివ తాండవం శివ తాండవం రేపు ఐదో తారీఖున జరగబోతుంది. ఫ్యాన్స్ కి, అభిమానులకి చాలా చాలా హ్యాపీగా ఉంది. ఏడు డైలాగులు ఈ పాటతో మనసు ఎంతో హ్యాపీనెస్ అనిపిస్తుందమ్మా.
మరి ఆ పాటలో అఘోరాగా బాలయ్య కనిపిస్తూ ఉన్నాడు. బాలయ్యని అలా చూస్తుంటే ఏమనిపిస్తుంది?
చాలా హ్యాపీ అనిపిస్తుంది. బాలయ్య గారిని ఎక్కిరించేవాళ్ళు, బట్ అలా అది ఇది అని చెప్పి దానికి తగినట్టు బాలయ్య బాబు గారు ఒకప్పుడు డైలాగ్ వదిలేడు. ఉండాలి, గుండె ధైర్యం ఉండాలి, మాట్లాడే దమ్ము ఉండాలి. ఒక డైలాగ్ మాట్లాడాలంటే ఉండాలంటారు కదా, అది తత్వం అనేది మా బాలయ్య గారిలో ఉంది. జై బాలయ్య. ఈ రోజు బాలయ్య అభిమాని అయినందుకు చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉందమ్మా.
మరి బాలయ్య ఆ, చాలా ఫ్లూయెన్సీగా డైలాగ్స్ చెప్తూ ఉంటారు సినిమాలో. స్టేజ్ మీద ఎందుకు అలా తలపడుతూ ఉంటారు?
తలబడేదే ఉందమ్మా, మూమెంట్ వేరు. బాలయ్య గారి గురించి తెలుసు, బాలయ్య గారు ఏ మూమెంట్ లో ఎట్లా ఉంటారో బాలయ్య గారికి తెలుసు కాబట్టి ఫ్యాన్స్ ఎవరు ఆ మాట అనరు. ఓకేనా? మైక్ పట్టుకుంటే మైక్ ఎక్కడ కింద పడిద్దని భయం వేసింది, అమ్మో కింద పడేస్తాడేమో అని. బాలయ్య పడేయలే, ఇప్పుడు దాకా ఒక్కసారి కూడా పడేయలేదమ్మా. చాలా సార్లు ట్రై చేశాడు, అవును ఉన్నా ఈ ఉన్నా కానీ చేశాడు చాలా సార్లు, కానీ పడలేదు. అదొక్కడే హ్యాపీ అనిపించింది.
Okay. So Boyapati Seenu Balakrishna combination లో ఇంతకు ముందు వచ్చిన సినిమాలన్నీ కూడా హిట్ అయ్యాయి. మరి ఈ సినిమా బాక్స్ బద్దలవుతుంది అంటారా? ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఒకప్పుడు భారతదేశం మొత్తం రాజమౌళి గారు బాహుబలితో ప్రపంచానికే పరిచయం అయ్యాడు. రేపు బోయపాటి గారు ప్రపంచానికే కాదు, అఖండ భారతదేశానికి అఖండ అని ఒక పేరుతో శివతాండవంగా బోయపాటి గారు పరిచయం అవుతున్నారు. బాలయ్య గారు ఫుల్ హ్యాపీ. మొన్న తమన్ గారిని పైకి లేపలేందుకు ఈయనేంద్ర పైకి లేపుతున్నాడు అని ఫీల్ అయ్యి కానీ ఈ రోజు బాధపడుతున్నాను. తమన్ గారిని పైకి లేపి ఉండాల్సింది. ఈ పాట చూస్తుంటే ఇంకా ఎందుకు లేపలేదు మా బాలయ్య బాబు అని బాధపడుతున్నాను. జై బాలయ్య, జై తమన్ గారు, జై బోయపాటి గారు.
అయితే తమన్ మ్యూజిక్ అంతా కూడా డ్రమ్స్ పగిలిపోయేలాగా వాయిస్తూ ఉంటారు. ఈ పాట చూస్తే మీకు ఎలా అనిపిస్తుంది?
మొన్న రీసెంట్ గా వేరే సినిమాలో అది మ్యూజిక్ వచ్చిందమ్మా, ఎవరో సినిమా చెప్పకూడదు పేరు, దానిలో అంత అనిపించలే. ఆ హీరోకి తగ్గట్టు వెనకమాల మ్యూజిక్ కానీ అది తమన్ గారు ఇవ్వలేదు, కానీ దీనిలో ఇచ్చారమ్మా. దీనిలో చాలా ఇచ్చారు. ఇప్పుడు ఈ పాట ఏంటంటే నాకు మొన్నటిదా భయం వేసింది, దీనిలో కూడా ఇచ్చాడా లేదా, ఏదైనా పాట ఏదైనా ఫెయిల్ అయిద్దేమో అనుకున్నా. మొన్న రీసెంట్ గా జానకి జానకి పాట, ఆ పాటలో కూడా పర్లేదు, కానీ ఈ పాటకు మాత్రం సూపర్ అమ్మా. తెలుగు బిడ్డ, నిజంగా తెలుగు బిడ్డ అనిపించాడు. ప్రతి ఒక్కళ్ళు మన సంస్కృతిని, మన సంస్కారాన్ని మర్చిపోతున్నారు. నీచుళ్ళు కొంతమంది వచ్చి మన కులం అడిగి, మన హిందుత్వాన్ని అడిగి చంపేస్తుంటే అట్లాంటి వాళ్ళకి బుద్ధి చెప్పేవాడు ఎవరుండారా అని బాధపడే వాళ్ళకి ఈ సినిమా రెండు గంటలు ఉందో రెండున్నర గంటలు ఉందో ఒక హ్యాపీనెస్ ఇస్తుంది, ఒక పది సార్లు మనం చెప్పుకునే విధంగా ఉంటదని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
అఖండ సూపర్ హిట్ అయింది, మరి అఖండ టూ దానికి మించి ఉంటుందా?
తాండవం ఆడబోతుందమ్మా, తెలుగు సినిమాలలో తాండవం ఆడబోతుంది. మొన్నటిదాకా ఆ సినిమా ఈ సినిమా కలెక్షన్ల గురించి మాట్లాడి ఏ వీళ్ళు కాజేస్తున్నారు అని అనేవాళ్ళు డబ్బులు పెట్టి వెళ్ళాలిరా బాబు ఈ సినిమాకి, వెయ్యైనా రెండు వేలైనా ఈ సినిమాకి పెట్టి వెళ్ళాలి అనే అభిమానం ఈ రోజు జనంలో ఈ డైలాగులతో ఈ పాటలతో కనబడుతుంది.
ఏమైనా కాన్సెప్ట్ ఉందా?
అన్నా తాండవం అన్న మహాకుంభమేళ మన చరిత్ర, మన సంస్కృతి.
కాన్సెప్ట్ ఏమైనా ఉందా? ఇప్పుడు మొన్న రీసెంట్ గా మొదలు ఎన్కౌంటర్ జరిగింది కాశ్మీర్లో, దానికి మూవీ ఏమైనా లింక్ ఉందా?
అవునన్నా, బోయపాటి గారు మనం చెప్పారు కదా, స్టేజ్ మీద చెప్పారు కదా, మన స్టేజ్ మీద మనం చెప్పారు మన హిందువుల్ని అడిగల్లా హింసిస్తున్నారు, అట్లాంటి వాళ్ళకి మన హిందువుల కలయిక ఏంది, మన హిందుత్వం ఎట్లాంటిది, మన పాత సంస్కృతి ఎట్లాంటిది. ఒక హిందీ భాషలో వస్తుందంటే కంపల్సరిగా పాకిస్తాన్ లో వాళ్ళు అందరూ చూస్తారు. మన హిందీలో ఏదైనా వచ్చిందంటే కాపీ కొట్టే చూస్తారు కదా వాళ్ళు. ఈ దెబ్బ అనేది వాళ్ళకి తగిలిద్ది, మా బాలయ్య గురించి వాళ్ళకి తెలిసిద్ది, మన తెలుగు వాడి గురించి. జమ్మూలో తెలుగు మొదలైంది ఒకప్పుడు, మీకు తెలుసో తెలియదు, జమ్మూలో తెలుగు మొదలైంది. భారతదేశం మొత్తం వరకు తెలుగు అక్షరాలు ఎక్కువగా ఉండేవి. తెలుగు సంస్కృతి అనేది మర్చిపోతున్న ఈ సమాజం నేడు నేర్చుకోబోతుంది. మహాకుంభమేళ జరిగి ఎన్ని నలభై రోజుల్లో చాలా మంది యూపీకి ఒక పేరు వచ్చింది. యూపీ అంటే దొంగతనాలు, మన లారీ డ్రైవర్లు వెళ్ళేవాళ్ళు, అరే అమ్మ దీనిలో ఎంట్రీ ఇచ్చామని భయపడేవాళ్ళు. కానీ ఇప్పుడు స్వేచ్ఛగా తిరుగుతున్నారు, వాళ్ళు సపోర్ట్ పలుకుతున్నారు, సరుకు దించుకుంటున్నారు.
అంటే ఈ మూవీ పాకిస్తాన్ వార్నింగ్, పాకిస్తాన్
అన్న నువ్వు ఏదనుకున్నా అది ఒక రకంగా వార్నింగే, సైనికులకి రివర్సే, హిందుత్వాన్ని ద్వేషించే పనికి మాలిన సైకోలకి, ముఖ్యంగా చైనా వాడికి ఇది వార్నింగ్ అనేది అనుకోవచ్చు.
చైనాకా పాకిస్తాన్?
చైనాకి పాకిస్తాన్కి ఇద్దరికి, చైనా సపోర్ట్ లేదా పాకిస్తాన్ ఇంత దాకా రాదు కదా అది. ఓకేనా, thank you.
Thank you.